హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో పదహారవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఏడు వందల అరవై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పద్దెనిమిది వందల ఎనభై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఆరు వందలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు నాలుగు వందలు. మెదక్ డిస్టిక్ సిద్దిపేట మార్కెట్లో మొత్తం ముప్పై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం తొంభై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు. మంగళవారం ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పదివేల నాలుగు వందల నలభై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే అత్యధికంగా మెదక్ డిస్టిక్ సిద్దిపేట మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.